Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీ కుమారి అండి. ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నన్నైతే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. ఇలాగే మీరైతే నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఈరోజు vlog వచ్చేసింది మేము సంక్రాంతి ఏ విధంగా జరుపుకున్నామో ఈ వ్లాగ్లో అయితే చూసేయండి. మా అపార్ట్మెంట్లో అయితే ఫుల్గా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నామండి. అన్ప్లానెడ్ సెలబ్రేషన్స్ అంటే మాత్రం చాలా హ్యాపీగా అయితే జరుపుకున్నాం. ఈ వ్లాగ్లో అయితే మీరు మేము ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం మీరైతే చూసేయండి. ఇక వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మా జోష్న అయితే వేకప్ అయింది. మార్నింగ్ మార్నింగ్ లెగిసిపోయింది. ఎర్లీ మార్నింగ్ లెగిసిపోయి వాళ్ళ మమ్మీ కోసం చూస్తుందనమాట. ఇంకా మా జోష్నని మా ఆకర్ష్ని అయితే మేము రెడీ చేసేసామండి. ఇంకోండి డీసెట్ ఇల్లు డ్రెస్తో మా ఆకర్ష్ బాబు తెలుగింటి ఆడపడుచుల మా జోష్న అయితే రెడీ అయిపోయి ఫొటోస్కి అయితే పోజులు ఇచ్చేయడానికి రెడీ అయిపోయారండి. ఇలా ఫుల్గా అయితే రెడీ అయిపోయారు. ఫొటోస్కి అయితే ఇంకా చెప్పుకోక్కర్లేదండి, ఫోజులు ఇచ్చుడే ఇచ్చుడిగా. ఇంకా మా వాళ్ళు ఫోటోషూట్ అయిపోయాక నేనైతే టిఫిన్ చేయడానికి అయితే లోపలికి వచ్చేసానండి. నేను ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ ఇడ్లీ అండి. 2 వెరైటీస్ అయితే చేశాను. టిఫిన్ అయితే చేసేసాక కింద ఎలాగా సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి కదండి, నేనైతే కిందకైతే వెళ్ళాను. ఇంకా ఫస్ట్ అయితే స్టార్ట్ మా రంగోలీతో అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా మా ఆకాష్ గడు అయితే గోల్ చేయడం మొదలు పెట్టేశాడు, మా జోష్నా కూడా మొదలు పెట్టేసింది. ఇంకా మా పనిలో మేముంటే మా ఆకాష్ గడి పనిలో స్టంట్ల పనిలో ఆడైతే ఆడున్నాడండి. ఆడంతటా అక్కడ సైకిల్ ఉంటే ఆ సైకిల్ ఎక్కేసి దిగిపోయి నానా రచ్చ అయితే చేశాడండి. ఇంకా మా ఆకాష్ జోష్నాని పడుకోబెట్టేసి మేమైతే కింద మ్యూజికల్ చైర్ అయితే జాయిన్ అయిపోయామండి. మేము ఆడడానికైతే చాలా సరదా సరదాగా అయితే గేమ్స్ అయితే నడిచినాయండి. ముందైతే మా కింద అంటే హెల్మెట్ అయిపోయింది. హెల్మెట్ అయిపోయి ఆవిడతో పాటు కుర్చీ కూడా పట్టుకెళ్ళిపోయింది అనమాట. సెకండ్ అయితే మా చెల్లి కూడా హెల్మెట్ అయిపోయిందండి. ఇంకా అలా గేమ్ అలా ఫినిష్ చేస్తుంటే సాంగ్ ఆపకుండానే మా వాళ్ళు ఎక్కడ చేరిపోద్దా అన్నట్టుగా ముందే కూర్చుని పోతున్నారు. ఇంకా ఎందుకంటే మా చెల్లి ఎలిమినేట్ అయిపోయింది. థర్డ్ అయితే మా బుడ్డది ఎలిమినేట్ అయిపోతుంది, మా అమ్మ ఎలిమినేట్ అయిపోయింది థర్డ్ వన్ అయితే. ఇంకా ఒకళ్ళనొకళ్ళు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అయితే చాలా సరదాగా సరదాగా అయితే ఈ గేమ్ అయితే ఎండ్ చేస్తాం. నేను కూడా ఎలిమినేట్ అయిపోయానండి. ఇంకా మా కింద అమ్మాయిలు ఇద్దరు ఉన్నారు. అందులో గ్రీన్ డ్రెస్ అమ్మాయి కీర్తన అయితే మాత్రం ఈ గేమ్ అయితే విన్ అయిందండి. చాలా ఆట పట్టించాము. సాంగ్ ఆపుతుంటే ఆపుతూ ఇంకా ప్లే చేసేయడం, వాళ్ళిద్దరేమో కొట్టుకోవడం చాలా సరదా సరదాగా అయితే నడిచిందండి. ఇంకా మ్యూజికల్ చైర్లో అయితే మా కీర్తన అయితే విన్నర్ అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మేమైతే సాంగ్స్ అయితే డ్యాన్సింగ్ అయితే స్టార్ట్ చేసామండి. ఇంక సరదా సరదాగా అయితే డ్యాన్స్లు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఫస్ట్ అయితే గోదావరి గట్టు మీద రాంగ్ చిలక ఇప్పుడు ట్రెండింగ్ సాంగ్ కదండి, ఆ సాంగ్ అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నాము. మా గ్రూప్ అంతా కూడా ఒకళ్ళు కూడా ఎవ్వరూ ప్రాక్టీస్ చేయలేదండి. అన్ఎక్స్పెక్టెడ్గా సెలబ్రేషన్స్ అయితే పెట్టారు, అన్ఎక్స్పెక్టెడ్గా డ్యాన్సెస్ అయితే వేస్తాం. పర్లేదండి, ఏదో కొంచెం కాకపోయినా కొంచెమైనా సింక్ అయ్యేటట్లయితేనే ఈ విధంగా అయితే వేసాము.
ఇలా మా అపార్ట్మెంట్లో సింపుల్గా అయితే సెలబ్రేషన్స్ అయితే జరిపారండి. ఇంకా చాలా ప్లానింగ్స్ అయితే వేశారు. కాకపోతే మా జ్యోత్స్న వల్ల అయితే కొంచెం ప్లానింగ్స్ అన్నీ అప్సెట్ అయ్యాయి. మా జ్యోత్స్న అయితే పడిపోయిందండి ముందుకి. పడిపోవడం దాని పళ్ళు అయితే గుచ్చుకునేదానికి, దానివల్ల కొంచెం అప్సెట్ అయిందనమాట. కాకపోతే కొంచెం పర్వాలేదులేండి, బాగానే అయితే సెలబ్రేషన్స్ అయితే జరిగాయి. ఇలా గోదావరి చెట్టు మీద పాటలు అందరూ కొంచెం ఒక్కొక్కరు సైడ్ అయిపోయారండి. నెక్స్ట్ అయితే మేము కళ్ళజోడు కాలేజీ పాప సాంగ్ ఉంటే ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ వేస్తామన్నమాట. మా చెల్లి మాతో పాటు సింక్ చేయలేక పక్కకు వెళ్ళిపోతుంది. చూడండి ఎలా వెళ్ళిపోతుందో. సింక్ చేయలేదంటండి మాతో పాటు. మేమైతే ఓ ఎగరేస్తాం కానీ పక్కకు వెళ్ళిపోయింది. ఇంకొకళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా వెళ్ళిపోయి ఇంకా అలాగే డ్యాన్స్ చేసుకుని చాలా సరదా సరదాగా అయితే గడిపామండి. మా ఆకర్ష్ జ్యోత్స్న మెలకుగా ఉంటే కనుక వాళ్ళు కూడా అయితే మాతో పాటు డ్యాన్సింగ్ అయితే చేసేద్దరు. వాళ్ళని పడుకోబెట్టేసి మేమైతే కిందకెళ్ళి కప్పగంతులు వేస్తున్నాం అనమాట మా అపార్ట్మెంట్లోను. మేమే కదండి, మాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మా అపార్ట్మెంట్లో అనిపించింది. ఈరోజే తెలిసింది అందరి కలలు అనమాట. ఇలా ఈ విధంగా అయితే మేమైతే సెలబ్రేట్ చేసుకున్నాం. సాంగ్స్, డ్యాన్సింగ్, లెమన్ స్పూన్ కూడా చేద్దాం అనుకున్నాం కానీ ఆ గేమ్ అవ్వలేదండి. ఇంకా మ్యూజికల్ చైర్, డ్యాన్సింగ్తో అయితే మాత్రం ఇంకా ఆఫ్ చేసామండి. ఈ లోపల మా జ్యోత్స్న ఆకర్ష్ అయితే లెగ్స్ పోయారు. ఇంక మేమైతే పైకి వచ్చేసాము. కింద సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. ఇంకా మా ఆకర్ష్ గారు లెగ్సిపోయాక వాడి పనిలో వాడైతే ఉన్నాడండి. మా పనిలో మేము ఫోన్ చూసుకుంటుంటే వాడైతే ఒక బకెట్ మగ్గు తెచ్చుకుని దాన్ని తిరగేసి బాల్ వేసి దాంతో ఆడుకుంటూ అయితే ఉన్నాడండి. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఆ గేమ్ అయిపోయిన తర్వాత మొత్తం డబ్బాలో ఉన్న పౌడర్ అంతా దులిపేసుకుని వాడి ఫేస్కి అయితే రాసేసుకుని నానా రచ్చ అయితే చేశాడండి. నన్ను మళ్ళీ నన్ను చూస్తున్నట్టు పెద్ద బెదిరిపున్నట్టు ఓవర్ యాక్టింగ్ అయితే చేస్తాడు. చూడండి ఎలా చేసుకున్నాడో మొత్తం ఫేస్ అంతా. ఎంత అందంగా అయితే రెడీ చేస్తానో అంతే వికారంగా తయారవుతాడు వాడు. అంగోండి మళ్ళీ భయపడుతున్నట్టు యాక్టింగ్ కూడాను చాలా యాక్టింగ్ చేస్తున్నాడండి. అంగోండి భయపడుతున్నట్టు. మళ్ళీ నేను కొడతాకి వెళ్తే నవ్వుతాడు. ఈ విధంగా వాడైతే యాక్టింగ్ చేస్తున్నాడు అనమాట. అసలు డబ్బాలో కొంచెం కూడా పౌడర్ లేకుండా మొత్తం అంతా మొహాన్ని పూసేసుకున్నాడు. ఇంకా బయటకు వచ్చేసి వాళ్ళ అక్కతో గొడవ పడుతున్నాడండి. వాళ్ళ అక్క ఏదో దాన్ని వెనక్కి లాగేసి దాన్ని కొట్టేసి గొడవ పడిపోతున్నాడు. ఇంక ఈ ఏజ్లోనే గొడవ పడితే రేపు పొద్దున్నే ఇద్దరు ఇంకా గొడవ పడి అసలు కలిసి ఉంటారా లేదా అన్న ఆలోచన మాకు వస్తుందన్నమాట. ముద్దులు పెట్టుకుంటే ఒకేసారి పెట్టేసుకుంటారు, లేకపోతే ఇద్దరు కొట్టేసుకుంటున్నారండి. అసలు మాట వినట్లేదు. ఇంకొకరి మీద ఒకరు వీడికి ఏది కావాలంటే దానికి అదే కావాలని. ఇంకా ఈవినింగ్ అయిపోయిందండి. మేమైతే కనుక మావుళ్ళమ్మ తీర్థానికి వెళ్దామని బయలుదేరిపోయామన్నమాట. ఇంక సరదాగా చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి. మావుళ్ళమ్మ తీర్థం అనేది చాలా అంటే చాలా బాగుందండి. మేము వెళ్ళిన థర్డ్ డేనే కదా, చాలా రష్గా కూడా ఉంది. మొత్తం తెలంగాణ అంతా మా భీమవరంలో ఉన్నారా ఏంటి అనిపించిందండి. ఇక్కడితో అయితే ఈ vlog అయితే ఎండ్ చేయాలనుకుంటున్నానండి. అప్పటికి ఈవినింగ్ అయిపోయింది. Thank you for watching this vlog అండి.